tollywood లో కొత్త ప్రతిభకి ఎప్పుడూ ఆదరణ ఉంటుంది. ముఖ్యంగా స్టార్ డైరెక్టర్స్ దగ్గర పనిచేసిన టెక్నీషియన్స్ ని మెగా ఫోన్ పట్టినప్పుడు ఆ సినిమాపై ఆటోమేటిక్ గా ఒక క్రేజ్ ఏర్పడుతుంది. ఇప్పుడు Anil Ravipudi దగ్గర రైటర్ గా, అసోసియేట్ గా పనిచేసిన ఎస్ కృష్ణ హై అనే విభిన్నమైన సినిమాతో మన ముందుకి వస్తున్నారు. రీసెంట్ గా ఈ మూవీ టీజర్ ని విక్టరీ వెంకటేష్ రిలీజ్ చేశారు.
అందరికీ నమస్కారం. సాయికి హై ఏంటంటే ఇలా చేయటమే, అన్నిటి మీద పైన కూర్చొని నువ్వు ఇచ్చి అనేది చాలా హై సాయికి. అలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి మంచి టాలెంట్ని పట్టుకొని అందరితో ఒక కొత్తగా సౌండింగ్ చాలా బాగుంది, చాలా మంచి హై ఇచ్చింది. ఇంకా ఫర్దర్గా ఈ సినిమా గురించి పక్కన ఓ సినిమా చేస్తూ శంకరవరప్రసాద్ కావచ్చు, సంక్రాంతికి వస్తున్నాం కావచ్చు, అవన్నీ చేస్తూ, అయ్యా ఎక్కువ చెప్పొద్దు అంటున్నారు సార్, అవి చేస్తూ ఈ సినిమా చేస్తూ లొకేషన్స్ మాత్రం చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి పట్టుకొని మంచి మంచి లొకేషన్స్లో చేశాడు ఈ సినిమా. నేను కూడా ఒక చిన్న క్యారెక్టర్ చేశాను, నాకు కూడా మంచి వేషం ఇచ్చాడు. Thank you, all the best team అందరికీ. రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత వచ్చే ప్రశంసలు చాలా హై ఇస్తాయి మీ అందరికీ, గ్యారంటీ ఆ విషయంలో, ఎందుకంటే మేము తెలుసు కాబట్టి.
నా పేరు వికాస్ బడిసా, ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ని. ట్రైలర్ మీరు చూసుంటారు, ఎంత హై ఉందో అలాగే ఈ మూవీ కూడా అలాగే షేప్ చేసిన మా ఎస్ కృష్ణ గారికి కంగ్రాచులేషన్, బిఫోర్ కంగ్రాచులేషన్ సార్. డెఫినెట్గా ఈ మూవీ చూసిన వాళ్ళందరూ హై పొందుతారు. అండ్ నాకు ఈ సినిమా చూసినప్పుడు మ్యూజిక్ స్కోర్ చేయటం కానీ అన్నీ కూడా చేసేటప్పుడు హై వస్తుంది. సో డెఫినెట్గా పాజిటివ్ ఎనర్జీ అయితే ఇందులో ఉందండి. అండ్ ఇక్కడ వచ్చేసిన అనిల్ గారికి మన హిట్ మిషన్ ఎలా సార్, మా క్రికెట్లో విరాట్ కోహ్లీ గారిని చూస్తే ఎలా మాకు ఉంటుందో అలా ఇండస్ట్రీలో మీరు మిమ్మల్ని చూసినప్పుడు మాకు అనిపించే ఒక whatever high hit machine. And మీకు అంటే ఫ్లాప్లు అంటే ఉంటాయా ఇండస్ట్రీలో, ఫ్లాప్లు ఉంటాయా అని కూడా తెలియకుండా మీరు అంత <laughs> బ్లాక్ బస్టర్ ఇస్తూ మా అంటే మీరు చేసిన మూవీస్ చూసినప్పుడు ఎంత ఒక ఎనర్జీ వస్తుందో అలాగే మిమ్మల్ని చూసినప్పుడు ఈరోజు కూడా అంతే హైగా ఫీల్ అవుతున్నాను sir. Thank you sir. And ఇక్కడ వచ్చేసిన దిల్ రాజు గారికి thank you sir. Black.
ఆయన ఎంత స్మైల్తో అలా కూల్గా ఉన్నారు.
Thank you so much all the media for coming here today. Thank you Dil Raju garu, Suresh garu, Anil garu for coming here. Sai garu, thank you so much for giving me this opportunity. I just want to keep it short and simple. Thanks అంతే.
గారు, దిల్ రాజు గారు, అనిల్ సార్ అండ్ మా డైరెక్టర్ ఎస్ కృష్ణ గారు, thank you so much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అండ్ ఈ సినిమా లైక్ కంప్లీట్లీ ఒక యునిక్ కాన్సెప్ట్, యునిక్ స్టోరీ, ఎక్కడా మీకు బోర్ కొట్టదు. అండ్ ఎవ్రీ పాయింట్, ఎవ్రీ సీక్వెన్స్లో మీకు ఒక హై కనిపిస్తుంది. ఉన్న క్యారెక్టర్స్ అన్నీ అద్భుతంగా ఉన్నాయి, అద్భుతంగా చేశారు. And major credit goes to S Krishna గారు అండ్ మా DOPs, co actors, art directors అందరూ.
Like they all did a phenomenal job. Music part వచ్చేసి it was amazing. Art director మీరు చూస్తే like he's done an amazing job.
నాకు అదే అనిపించింది. ఎలా షూట్ చేసామో అది ఒకవేళ బీటీఎస్ రిలీజ్ చేస్తే మీకు ఐడియా వచ్చింది. ఎలాంటి రోడ్ల మీద, ఎంత ట్రాఫిక్ మధ్యలో, it's not safe, కానీ సాయి గారు అలా ప్లాన్ చేశారు మరి. So thanks to that, now I have the confidence that I can shoot anywhere, whatever kind of film, whatever kind of budget, with whatever time constraint. And for that, thank you sir. Andhra ఆర్టిస్ట్కి thank you so much. Stage మీద ఉన్న వాళ్ళందరికీ thank you so much. And తర్వాత మాట్లాడుకుందాం. Thank you sir.
తర్వాత మాట్లాడుకుందాం. ఓకే, అండ్ ఇప్పుడు కంప్లీట్లీ న్యూ హై ఇవ్వబోతున్న అనన్య మాటలు ఇప్పుడు వినేద్దాము.
నేను వీళ్ళ షార్ట్ అండ్ స్వీట్ కాదు, కొంచెం ఎక్కువనే మాట్లాడతా. First of all sir, thank you sir మీ అందరికీ వచ్చినందుకు. యాక్చువల్లీ అంతమంది వస్తున్నారని కూడా తెలియదు మాకు, చెప్పలేదు సాయి గారు. Thank you so much for encouraging us and me positive ఎనర్జీకి. నా పేరు అనన్య, తెలియని వాళ్ళకి. మీడియా వాళ్ళందరికీ కూడా thank you so much వచ్చినందుకు. ఎంటర్టైన్ చేసాం అనుకుంటున్నా. నేను ఈ సినిమాలో లిప్స్టిక్ లావణ్య అనే క్యారెక్టర్ ప్లే చేస్తున్నా. ఫస్ట్ టైం నాకు సాయి గారు నీ క్యారెక్టర్ పేరు లిప్స్టిక్ లావణ్య అని చెప్పినప్పుడు నేను ఒక 3-4 డేస్ కొట్లాడాను అనుకుంటా ఆయనతోని. అదేం పేరు, ఆ పేరు ఎవరు పెట్టుకుంటారు, it's so cringe అని. బట్ ఆయన అన్నారు అప్పుడు నాతోని దట్ నీకు ఒకసారి లావణ్య క్యారెక్టర్ అర్థమైతే నువ్వు ఇట్లా మాట్లాడవు, నీకు అర్థమవుతుంది తన పేరు ఎందుకు లిప్స్టిక్ లావణ్యను అని. అండ్ ఇప్పుడు ఎవరన్నా నీ క్యారెక్టర్ పేరు లావణ్యనా అంటే కాదు లిప్స్టిక్ లావణ్య అని నేనే చెప్తున్నా. ఆ క్యారెక్టర్ ప్లే చేయడం వల్ల it's inspired me to be more authentic.
ఈ సినిమా ఆ ఒక అమ్మాయి ఆ గుర్రం మించి పట్టడం, అందరూ ఒక్కసారి ఆగిపోయింది అలా మాకు. కానీ she safe. So we have done extraordinary shots on the horse. Thank you Safina. And మా కెమెరామెన్స్, వాళ్ళది ఫస్ట్ సినిమా ఇది, మల్లు నాయక్ అండ్ సునీల్. అంటే వీళ్ళ గురించి చెప్పాలంటే షార్ట్ ఒక రోజులో అంటే మేము తీసే ఎలా ఉంటాయంటే చాలా రోడ్ల పైన ట్రాఫిక్ వస్తూ ఆ టైంలో కూడా నన్ను అర్థం చేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా కెమెరా పట్టుకుని ఇక్కడ లైట్ ఉందా లైట్ లేదా కాదు, వాళ్ళ టెక్నిక్ ఏంటంటే నంబర్ ఆఫ్ యూట్యూబ్ సాంగ్స్ చేశారు. ఆ టెక్నిక్ మొత్తాన్ని ఒక సినిమాలో పెడితే ఎలా ఉండిపోతుందో రేపు మీరు స్క్రీన్ మీద డెఫినెట్గా చూస్తారు. Thank you. And నేను చెప్పంగానే నా కోసం వచ్చిన అనిల్ గారికి అండ్ సురేష్ బాబు గారికి, దిల్ రాజు గారికి చాలా చాలా thanks. వాళ్ళు నా గురించి ఏమన్నా మాట్లాడితే వినండి ప్లీజ్. వినండి.
ఇండైరెక్ట్గా మాట్లాడమన.
Thank you. అంటే మాట్లాడరేమో అని ఊరికే హింట్ ఇస్తున్నా.
See them. వాళ్ళు ఈ ఫ్యూ ఫిల్మ్స్ వెంకటేష్ వాళ్ళతో తీస్తున్నప్పుడు the way they work together is very very nice. So I hope Anil అక్కడ నీకు బాగా రబ్ చేసేస్తే you'll do <laughs> Very very passionate person. చెప్పాడు నేను, he wanted to tell something and it's good you put your foot out and try to do it. Efforts will never fail. Wish you all the best, Sai. All the best.
నుంచి అనిల్తో జర్నీతో పాటు సాయిది కూడా ఈక్వల్ జర్నీ. ఇందాక సురేష్ గారు చెప్పినట్టు they are best friends. అనిల్తో script విషయంలో, సినిమా విషయంలో ఏదైనా ఫైట్ చేయగలిగే కెపాసిటీ ఉన్న వ్యక్తి ఒక సాయియే. సో సాయి తనని తనని ఇంట్రడ్యూస్ చేసుకుంటూ ఇంతమందిని ఇంట్రడ్యూస్ చేయడం అనేది it's hats off Sai. ఒక కొత్త స్టెప్ను వేస్తూ ఒక హై ఇచ్చే మూమెంట్ని క్రియేట్ చేసావు. సో నిజంగా వీళ్ళందరికీ రేపు సినిమా రిలీజ్ అయ్యి ప్రేక్షకాదరణ పొంది అండ్ మీ అందరికీ హై ఇవ్వాలని కోరుకుంటూ is all the best. And director, producer, actor, writer నాలుగు పాత్రలు పోషించినందుకు మళ్ళీ ఒకసారి నీకు ఆల్ the best.
ఒక కెమెరా వేసుకుని బైకుల మీద అటుపోయి ఇటుపోయి చాలా లైవ్లీగా తీశారు. కానీ సినిమా తీశాక చూశాక ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళని పిలిచి సత్కరిస్తారు. హైదరాబాద్ ఎంత బ్యూటిఫుల్గా తీశారు, మన హైదరాబాద్ ఇంత అందంగా ఉందన్నట్టుగా చూపించారు. సో చాలా బ్యూటిఫుల్గా లైవ్ లొకేషన్స్, అంటే మనం వెళ్ళి తీయాలంటే కూడా చాలా కష్టం. చార్మినార్ చుట్టూ పెద్ద పెద్ద సీక్వెన్సులు చేశారు. And credit goes to Sai, తన తపన. సో టీం అందరినీ పుష్ చేస్తూ వాళ్ళందరినీ పట్టుకొని చేశాడు. సో అంత లైవ్లీగా ఉంటుంది సినిమా. సో హై అనే సినిమాలో ఆ టైటిల్ కూడా చార్మినార్ పక్కన పడుతుంది హై అని, సో హెచ్ సింబల్తో. సో అది నాకు ఇంకా బాగా నచ్చింది. అండ్ హైదరాబాద్లో ఒక 2 డేస్లో జరిగే ఒక జర్నీని నలుగురు క్యారెక్టర్ల మధ్య చాలా బ్యూటిఫుల్గా తీసుకెళ్ళిపోయాడు. అండ్ సినిమా చూశాక మీకు అర్థమవుతుంది. అండ్ అలాగే ఇద్దరు అమ్మాయిలకి advance congratulations, hope you will get more opportunities and all the best. అలాగే స్పెషల్ మెన్షన్ కమల్, సినిమా అంతా వీళ్ళ నలుగురు మధ్యలో నలిగిపోతాడు. ఎంత బ్యూటిఫుల్ టైమింగ్ ఉందంటే దీని దగ్గర ఖచ్చితంగా చాలా మంచి ఆర్టిస్ట్ అవుతావు కమల్, ఆల్ the best.